ఏమై ఉంటది? మీరు అంటే మీకు ఫ్రెండ్గా మీరు ఏం గ్రహించారు? ఒక ఆడియన్గా, ఫ్రెండ్ కాకుండా ఆడియన్గా, అంటే డెమన్ పవన్ ఏం తప్పు చేస్తున్నాడు బిగ్ బాస్లో హౌస్లో?
లైక్ నేను స్టార్టింగ్‌లో నాకేం అనిపించేది కాదు. రీతు అండ్ డెమోన్ పవన్ విషయంలో అయితే నాకు చాలా అది గేమ్. ఒక వాళ్ళ మధ్యన ఎఫెక్షన్ అవ్వచ్చు, కంటెంట్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. బానే ఉంటున్నారు. జెన్యూన్‌గా ఉంటున్నారు. బానే ఎళ్తుంది గేమ్, కష్టపడుతున్నారు. ఓకే. కానీ నాకొచ్చిన సర్కిల్‌లో నచ్చట్లేదు చాలామందికి. అనుకున్నా. కానీ కొంతమందికి నచ్చుతుంది. వాళ్ళిద్దరు కొంచెం క్యూట్‌గా ఉంటున్నారు. బానే ఉన్నారు. కొంత అది వినిపిస్తుంది అండ్ ఇది వినిపిస్తుంది.
అంటే బిగ్ బాస్ హౌస్ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది.
అవును.
ఇప్పుడు మనం చూసేది వన్ అవర్. ఎప్పుడు వాళ్ళిద్దరే ఎ- ఎక్కడ మైనస్ అవుతుందంటే డెమన్ పవన్ది చాలా మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
పోయినసారి అంటే పదిహేను మంది ఒకరొకరు వెళ్ళిపోతున్నారు. సరే ఏజ్ గ్యాప్ వచ్చినా లేకుంటే సరే అనుకోవచ్చు. ఇప్పుడు అందరు వీళ్ళు వచ్చినా కూడా మింగిల్ అవ్వలేకపోతున్నాడు. ఓన్లీ రీతు కొంగు పట్టుకొని తిరుగుతున్నాడు. ఎక్కడ చూసి నిన్న మాధురి గారు కూడా అదే అన్నారు కదా.
హ్మ్.
మా తనుజ కూడా చూశారా మీరు ఒకసారి బాత్రూంలో కూర్చొని ఇక్కడ ఎందుకు ఇద్దరు కూర్చున్నారు మీరు, అక్కడికి వెళ్ళి అందరూ చాలా మంది ఉన్నారని. అంటే మీరు ఏమైనా ప్రిపేర్ అయ్యి పంపించారా? అంటే ఫ్రెండ్స్ అంటే ఎగ్జాంపుల్ ఏమంటున్నా అంటే ఒక లవ్ ట్రాక్ మెయింటైన్ చేస్తే ఫోకస్ మన మీద ఉంటది అట్లా ఏమన్నా?
ఇప్పుడు ఒక మీట్ ఒక ఒక అనుకుంటున్నాం, ఒక సిక్స్ మెంబర్స్ అనుకుంటాం కలుస్తామని.
హ్మ్.
కలిసినప్పుడు మనం అనుకోండి, కలిసినప్పుడు మనం ఆహ్, అందరితో కూర్చొని మాట్లాడలేం ఒక టాపిక్ పైన. ఒకరితో మాట్లాడగలం.
అవును.
ఇప్పుడు ఒక టాపిక్ ఉంది.
ఆ! కొన్ని అవునవును.
సో, ఆ టాపిక్ కొందరితోనే మాట్లాడుకోగలం. ఆ టాపిక్ ఆహ్, పవన్‌కి ఏమనిపిస్తుంది అంటే రీతుతోనే ఎక్కువ కంఫర్ట్‌గా ఉంది మాట్లాడడం విషయంలోన.
హ్మ్.
అందరితో ఉండదు. ఎందుకంటే మిగిలిన వాళ్ళందరూ పవన్ చాలా వరకు సపోర్ట్ చేయలేదు గేమ్స్ విషయంలోన.
ఇదే మైనస్.
ఆ?
ఇదే ఇప్పుడు రీ ఇప్పుడు వీళ్ళకి ఏమైనా అంటే మీరు రీతుని గమనించండి, పవన్ని గమనించండి.
హ్మ్.
ఎప్పుడైనా ఓ హౌస్ డిసిషన్ ఉన్నప్పుడు ఎవ్వరు సపోర్ట్ చేయరు.
ఎవరు సపోర్ట్ చేయట్లేదు.
ఎందుకంటే వాళ్ళతో మింగిల్ అవుతలేరు కదా వీళ్ళు. నిన్న మాధురి గారు కూడా ఏమన్నారు, ఆ పవన్కి డబ్బులు ఇవ్వడం జరిగింది.
హ్మ్.
రీతు పవన్కి డబ్బులు ఇవ్వడం, ఆమెను ట్రస్టే చేస్తలేరు.
హ్మ్.
వీళ్ళిద్దరిని ట్రస్ట్ చేస్తలేరు. అంటే గేమ్ ఆడడానికి వచ్చారు, సపోర్టింగ్కి వచ్చారని అంటారు. దీన్ని ఏమంటారు ఆ ఎపిసోడ్ వరకు?
ప్రతి ఒక్కరు అలానే ఆడుతున్నారు కదా గేమ్. ఎవరు ఫేవరెట్‌గా ఫేవర్‌గా ఉంటే వాళ్ళకి సపోర్ట్ చేయడం తప్పులేదు. అందరూ అలానే ఉన్నారు.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇప్పుడు భరణి గారు ఉన్నారు, తనుజ ఉంది, దివ్య ఉంది. వీళ్ళది ఒక కుటుంబం, కుటుంబంలో ఐ మీన్ ఒక ఫ్యామిలీ లాగా బాండింగ్ లాగా వెళ్ళిపోయారు వీళ్ళు, కూతురు తండ్రి లాగా.
హ్మ్. అవును. అవును. అండ్ ఇమ్మును
అయితే లాస్ట్కి ఏమైంది ఫైనల్ గా భరణి గారు ఎలిమినేట్ అయ్యారు.
హ్మ్.
అంటే ఇది ఎందుకు అవుతుంది బాండింగ్ ఎందుకు అంటే పవన్ మెంటాలిటీ ఏంటిది అసలు యాక్చువల్లీ? అంటే ఒక సెలబ్రిటీని పక్కన పెట్టుకుంటే నేను ఇంకా ముందుకు సాగగలుగుతాను అనుకున్నాడా, లేకుంటే అసలు ఎందుకు అన్నది?
లేదు. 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 అలా కూడా లేదు. వాడు గేమ్ వాడు గేమ్ ఆడుకుంటున్నాడు.
Game okay, game వైజ్ ఒక్క పర్సన్ కూడా ఆయనకి మనం అనలేము.
ఆ! ఆ!
In the Bigg Boss house Demon Pavan is a number one player, task winner కూడా.
హ్మ్. హ్మ్.
అప్పుడప్పుడు ఏమన్నా పోతే పోవచ్చు పక్కకి, కానీ టాస్క్ పరంగా మాకు అవసరమే లేదు. డెమన్ పవన్ గురించి మాట్లాడాల్సిన అవసరం మీకు ఓటింగ్ పెడితే కూడా మొత్తం హండ్రెడ్కి దాటిపోతుంది అది, అది ప్రాబ్లం.
హ్మ్. అవును.
కానీ ఈ గేమ్ పరంగానే పోతుంది హౌస్లో.
అవునవును. అంటే ఆ అమ్మాయి ఆహ్, కొందరు క ట్రస్ట్ అనిపించినోళ్ళతో ఉంటాడు. అది ముందు నుంచి ఉంది. ట్రస్ట్ ఉన్న వాళ్ళతో అ అనిపిస్తదనమాట. ఎక్కువ ఇప్పుడు జగదీష్ మేము ఉన్నామనుకో, ఆహ్, ఇద్దరు ఒక మాట మీద ఉన్నామనుకో, వాడు కనిపించుంటది. మోస్ట్‌లీ నా మా నా వై నా వైపే వస్తాడు. ఎందుకంటే నేను చెప్పింది వాడు నమ్ముతున్నాడు కాబట్టి. కొన్ని సార్లు అబద్ధం అయ్యుండొచ్చు నేను.
హ్మ్.
అయినా నమ్ముతాడు. ఎందుకంటే ఆ మైండ్‌లో ఫిక్స్ అయ్యి ఉన్నాడు కాబట్టి నా విషయంలో.
కానీ ఒక్కసారి చూసారా మీరు శ్రీజని సేవ్ చేసినప్పుడు ఎంత పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది?
అవునవును. ఇప్ మొన్న ఏదో రీసెంట్‌గా ఇది విన్నాను. ఆహ్, రీ ఎంట్రీ కోసం శ్రీజ రీ ఎంట్రీ కోసం పవన్ సపోర్ట్ ఉందేదో ఆహ్, విన్నాను అది నిజమే.
హ్మ్. హ్మ్. ఆ! పవన్ సపోర్ట్ అంటే పక్కన పెట్టేస్తే, ఆ రోజు ఎంత అంటే రీతుని సైడ్ చేసేసినందుకు ఎంత పాజిటివ్‌గా ఉన్నాడో, పాజిటివ్ అంటే అక్కడ జనాలకు ఈ అంటే చాలా మంది ఈ రోతా కంటెంట్ చూడలేకపోతున్నాం.
ఆ! ఆ! పాజిటివ్ వచ్చింది. నేను
ఇద్దరు ఒకటేసారి అంటే he is artist.
అవును.
Demon Pavan artist చాలా కంటెంట్ ఇయ్యొచ్చు. కిచెన్ దగ్గరనే ఉంటుండు. తప్పితే గనక రీతుతోనుంటున్నాడు.
హుహు. లేదు వాడు కిచెన్‌లో ఎక్కు అవును. కిచెన్‌లో ఉంటే ఎక్కువ హెల్ప్ చేస్తున్నట్టే కదా! అది కూడా హైలైట్ చేయట్లేదు.
నేను అనేటిదేందంటే అది కూడా అక్కడ లేతలేదు. మళ్ళీ వచ్చేసి ఈమె తినిపించుకోవడము, బ ఆహ్, టెన్సిల్స్ అదే బాసనలు అది ఏమంటారు? టెన్సిల్స్ అవి తోమేటప్పుడు కూడా ఈమె దగ్గర నిలబడడము.
హ్మ్.
మొత్తం ఏదో ఏం చక్కరో అర్థమైతలేదు.
లైక్ వాళ్ళు చెప్పారు కదా! ఒక వాళ్ళ మధ్య ఒక ఫ్రెండ్‌షిప్ బాండ్ ఉంది. ఫ్రెండ్‌షిప్ బాండ్ పైగా కొంచెం ఎఫెక్షన్ ఉంది. లైక్ ఎలా అంటే టేక్ కేర్ చేయడం లాంటిది.
హ్మ్.
సో, పవన్‌కి వేరే వాళ్ళ దగ్గర నుంచి రావట్లేదు.
ఇది ఇంతే కదా!
లేదా లేదు లేదు.
<laughs>
వాళ్ళు కూడా జెన్యూన్‌గా అనిపించకపోవచ్చు ఫస్ట్ మనకు మనిషికి అనిపించాలి కదా!
హ్మ్. హ్మ్. అదే. అదే.
అ అతనికి అనిపించట్లేదేమో.
కానీ ఇంకొకటి రీతుకి గనక పవన్ నామినేషన్ ఏస్తే గనక టాప్ ఫైవ్‌లో ఉంటాడు.
హ్మ్. రీతు చేస్తే.
రీతుకి పవన్ చేస్తే ఎన్ ఎ చెయ్యడు.
చేయరుగా.
అదే గదా!
ఆ!
అదే అయితుంది.
ఆ!
రీతు గనక పవన్‌ని ఆహ్, నామినేషన్ ఏస్తే చేసినా సరే ఎళ్ళిపోతారు వీళ్ళు.
పవన్ చేసినా సరే. ఆ!
ఇద్దరు ఒక టాప్ ఫైవ్‌లో ఎళ్తారు.
ఆ! ఇద్దరు స్ట్రాంగ్ అబ్బా! నేను చూసానుగా.
ఇదొక్కటే.
ఇద్దరు స్ట్రాంగ్‌గా ఉన్నారు. నేను రీతుని కూడా బాగా అబ్జర్వ్ చూసాను.
ఏ! రీతు చాలా బాగా ఆడుతది.
చాలా అబ్జర్వ్ చేశాను. తను చాలా స్ట్రాంగ్‌గా అనిపించింది. ఇంక తను కూడా ఎవరికైనా అపోజిట్ పర్సను తను కిందకి లాగేలా మాట్లాడుతున్నా, తను రివర్స్‌గా మాట్లాడదు. పాయింటే మాట్లాడుతది. అవునా? అవునా? అంటారు గానీ రివర్స్‌గా తన్ని కిందకి లాగాలని ఎప్పుడు మాట్లాడలేదు ఆ అమ్మాయి కూడా.
రీతు గాని, డెమన్ పవన్ గాని ఇద్దరి ఆట వైస్ సూపర్.
అవును.
అందరూ గూడా ఒప్పుకుంటారది. హౌస్‌లో గూడా ఒప్పుకుంటారు. కానీ ఇదే మైనస్ అన్నది అంటే జనాలు ఎక్కలే ఎక్ ఎక్కలేకపోతున్నారు. అది.
హ్మ్. హ్మ్.
ఇంక మీకు ఫేవరెట్ ఎవరు దాంట్లో? మీ డెమన్ పవన్ గాకుండా?
డెమోన్ పవన్ కాకుండా ఎంటర్‌టైన్‌మెంట్ వైస్ అయితే నాకు ఎమ్మో గారంటే ఇష్టం.
హ్మ్.
ఆ! గానీ ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఎక్కువ మావోడు ఎక్కువ స్ట్రాంగ్ ప్లేయర్ ఏమో, దానికి తగ్గ తగ్గట్టుగా రావట్లేదేమో అంతా అనిపిస్తుంది.
స్ట్రాంగే మీవోడు. ఓకే. కానీ కాస్ట్యూమ్స్ బాగున్నాయి.
హ్మ్. హ్మ్.
డెమన్ పవన్ వీక్లీ కాస్ట్యూమ్స్ ఏస్తాడు గదా!
ఆ!
ఎక్కడ ఎక్కడ డిజైన్ జేస్తున్నారు? ఏంటిది మాట్లాడుకున్నారా?
వాళ్ళ నేమ్ అయితే తెలియదు.
ఆ!
కనుక్కొని నెక్స్ట్ టైమ్ చెప్తా.
<laughs> అవును, బాగుంది డిజైనింగ్ పరంగా అది బాగుంది. జిమ్ చేసేవాడు బాగా?
ఇంట్లో చేసుకుంటాడు.
Hmm.
లేకపోతే ఆడు కమ్యూనిటీ కదా కదా గేటెడ్ కమ్యూనిటీ, అక్కడ జిమ్ ఉంటుంది, అక్కడ జిమ్ చేస్తుంటాడు.
అచ్చా. కానీ హైలైట్ కదా ఇది, మన అగ్ని పరీక్షలో శ్రీముఖి గారే ఫ్లాట్ అయిపోయారు,
ఆ, అవునవును అవును.
వచ్చి కిస్ పెట్టారు. ఏం చెప్పాడు అప్పుడు వచ్చేసి?
ఎవరు?
ఆ, పవన్ ఇది
చెప్పారంటే ఆడు సేమ్ సిగ్గుపడిపోతున్నాడు వాడు.
ఆహా.
చెప్పమంటే.
సిగ్గు ఎక్కువ కదా.
ఆ, ఎవరైనా బ్లష్ అవుతాడు, ఎవరైనా ఇలా అన్నారంటే.
ఉమ్. ఆ, అదే స్మైల్.
అదే.
ఓకే, కానీ చాలా బక్కగా అయిపోయా అయిపోయాడు. ఫస్ట్ డే చూసిన పవన్ ఇప్పుడు లేడు, మొత్తం బక్క చిక్కిపోయాడు.
అవునవును.
ఫూడియా?
ఆ, ఆ, చాలా ఫుడ్ చెప్తాడు, ఆకలేస్తున్నారంటే సే వెళ్ళిపోదాం అంటాడు. వెళ్ళిపోతాం మేము ఏదైనా ఫుడ్ ఉంటే దగ్గరికి.
ఓకే.
నైట్ రీల్స్ చేస్తాం కదా, రీల్స్ చేసిన తర్వాత త్రీకి ఫోర్కి వెళ్ళి తింటాం.
ఓకే. కానీ ఇంకొకటి, రీతు పైన నిన్న గొడవపడ్డారు ఇద్దరు, చెప్పొచ్చు కదా అని.
అవును.
మీకు ఎలా అనిపించింది వాళ్ళిద్దరు గొడవ పడుతుంటే? మంచిగా అనిపించింది నాకైతే, హ్యాపీగా అనిపించింది వాళ్ళిద్దరు గొడవ పడుతుంటే. ఇదే కాబట్టి తొందరగా విడిపోండి అనుకున్నట్టు అనిపించింది.
అవునా? అంటే విడిపోవాలి అని లేదు కానీ కొంచెం ఉన్న బాండ్ అది కొంచెం తగ్గించి ఇద్దరు ఫోకస్ చేస్తే ఇద్దరికి మంచిగా ఉంటది కదా అనిపించింది అంతే.
ఇది వద్దు, ఆ ఆ బాండ్
నేను అబ్జర్వ్ చేసా, పక్కన పక్కన ఉన్నా ఓకే, దాని ఏం లేదు, గేమ్ ఆడుకొని కొంచెం మరీ ఎక్కువ క్లోజ్ గా కాకుండా నార్మల్ గా ఉన్నా బాగానే ఉంటది.
ఓకే, ఇమానియల్ అండ్ సంజన గురించి ఏం చెప్తారు? తల్లి కొడుకుల బాండింగ్ గురించి.
బాగుంది, సేమ్ అందరూ అందరూ బాండ్ మెయింటైన్ చేస్తున్నారు.
ఈ సీజన్ అంతా బాండింగే ఉంది కదా.
ఉమ్.
వీళ్ళు అసలు కప్పు ఇస్తే కూడా ఒకరికొకరు పంచుకునేటట్టున్నారు. ఇది
కప్పు దగ్గరికి వచ్చిన మాత్రం బాండ్ చూద్దంటారు వాళ్ళు.
ఉంటారంటారా? ఓకే, అంటే మొన్న నాకు చాలా వాళ్ళ డాడీ వాయిస్ రికార్డింగ్ పంపించారు కదా, టంకి సంథింగ్ సర్జరీ ఏదో అయింది.
అవును సర్జరీ.
కానీ చాలా ఎమోషనల్ అది, ఏడ్చేశాడు కదా.
అవును.
మీరు విన్నప్పుడు ఏమనిపించింది?
నాకు బాధ అనిపించింది, చాలా ఎమోషన్. వాడు ఏడుపుని కంట్రోల్ చేసుకోగలడు, కంట్రోల్ చేసి చేసుకుని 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 అప్పుడు ఐస్ వస్తాయి.
ఉమ్,
అంటే ఎంత పెయిన్ గా ఉంటేనే ఆడ కంటి నుంచి నీరు వస్తాయి.
ఓకే.
ఎక్కువ ఏడవడు, ఏడ్చాడంటే చాలా పెయిన్ ఆపుకుంటున్నాడు లోపల ఏడుపుని, అప్పుడు బయటకు వస్తుంది.
ఉమ్, ఉమ్,
అలా అనుకున్నా ఈడు ఎక్కువ ఆపుకుంటున్నాడు పెయిన్ అని.
Okay.
And I think family weak ఉంటే వాళ్ళ ఫాదరే వస్తారు.
ఫాదర్, ఓకే.
అనుకున్న వాళ్ళ బ్రదర్ వస్తారన్నారు, కానీ వాళ్ళ బ్రదర్ వెళ్ళిపోతున్నారు, అబ్రోడ్ లో ఉంటారు, వర్క్ వెళ్ళిపోతున్నారు, వాళ్ళ ఫాదర్ వస్తారు.
అచ్చా అచ్చా. ఓకే. కానీ వాళ్ళ పేరెంట్స్ చాలా అమాయకులు ఉన్నారు, చూశాను నేను, ఒకరు వెళ్ళి హోమ్ టూర్ చేశారు.
అవునా?
అంటే అలాంటి ఫ్యామిలీ చల్లి వచ్చి ఇవన్నీ స్ట్రగుల్ చేసి బిగ్ బాస్ ఇంత పెద్ద ప్లాట్ఫామ్ సంపాదించాడు, not a joke.
Struggles face చేసుకొని. I think మారాలనుకుంటున్నా, వాడి లైఫ్ కి చాలా హెల్ప్ అయితే బాగుంటది బిగ్ బాస్ కి.
అయితే నమ్ముతున్నారా?
ఆబ్వియస్లీ అవుతుంది. బయటకు రాగానే ఆడికి అని అనుకున్నది మూవీ ఆఫర్స్ వస్తే బెటర్.
ఉమ్. ఇక అందరూ ఆర్టిస్టులకు అదే ఉంటది కోరిక.
చాలా బ్రేక్ కోసం చూసి రాకపోయేసరికి యూట్యూబ్ లో ఏ కంటెంట్ వస్తే ఆ కంటెంట్ చేస్తూ వెళ్ళిపోయేవాడు.
ఉమ్. కానీ కొంత
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.